భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ ఫిబ్రవరి నుండి రాష్ట్రంలో పర్యటనలు ప్రారంభించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 2023 నవంబర్ 30వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అధికారాన్ని కోల్పోయింది. తెలంగాణ ఏర్పడిన 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. 2023 డిసెంబర్ 7వ తేదీన రాత్రి ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాలు జారిపడ్డారు. దీంతో గత ఏడాది డిసెంబర్ 8వ తేదీన కేసీఆర్కు హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. ఈ సర్జరీ జరిగిన తరువాత కేసీఆర్ తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆరోగ్యం కుదుటపడిన తరువాత కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో జిల్లాల్లో కేసీఆర్ పర్యటించనున్నారు. ఈ విషయాన్ని ఆ పార్టీ నేత మాజీ మంత్రి హరీష్ రావు పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రకటించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికలపై భారత రాష్ట్ర సమితి ఫోకస్ పెట్టింది. ఈ ఏడాది ఏప్రిల్ మాసంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో మెజార్టీ స్థానాలను దక్కించుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో ఓటమి తర్వాత ప్రజల్లోకి వెళ్లేందుకు కేసీఆర్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఫిబ్రవరి మాసంలో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కేసీఆర్ పర్యటించనున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సన్నద్ధం చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి బీఆర్ఎస్ ఓటమి పాలైంది. తొలిసారిగా బీఆర్ఎస్ విపక్ష పాత్ర పోషిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారిగా ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల విషయమై ఇప్పటికే బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. కేసీఆర్ జిల్లాల పర్యటనలు చేసే సమయానికి హామీల అమలు విషయంలో పురోగతి లేకపోతే బీఆర్ఎస్ ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. విపక్షంలో ఉంటే కేసీఆర్ను తట్టుకోలేరని కేటీఆర్ ఇటీవల ప్రకటించారు. రానున్న రోజుల్లో ప్రభుత్వంపై బీఆర్ఎస్ విమర్శల దాడిని తీవ్రతరం చేసే అవకాశం ఉందని ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.